Hi guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS అండి. పూలు అయితే అయిపోయినాయి 11కి. ఇంకా అన్నం తినేసి ఇంకా <clears throat> అక్కడికి అయితే వెళ్తున్నాము సొంత పొలం కాడికి. లక్ష్మి అక్క, నేను, మా జేజీ, మా నాన్న నలుగురం ఉన్నామండి ఈరోజు. నలుగురు అయితేనే ఇంకా ఈరోజు వరకు కంప్లీట్ అయ్యేది మాకు, అందుకే నలుగురం ఉన్నాము. నిన్న మామిడి చెట్టు కొమ్మలు అయితే కొట్టాం కదా, అవి కొద్దిగా చూసి, అది కాక అది మనం గడ్డి మందు కొట్టినలా ఇంకా దానికి వీలైనంత కాడికి కాల్చి పడేద్దామని చెప్పేసి నేను 2 అగ్గిపెట్టెలు అయితే కొనుక్కొని వచ్చాను. కాలినంత కాడికి కాలని, దాని తర్వాత కొట్టిన కుప్పలు కూడా ఎంత అయితే కాలుతాయో అంతవరకు కాల్చేసి దానిని ఎత్తి వేరే ప్లేస్కి వేద్దాము అని చెప్పేసి అయితే డిసైడ్ అయిపోయినాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదనమాట. ఆల్మోస్ట్ 90-80% అయితే ఆల్మోస్ట్ ఎండిపోయిందండి గడ్డి, ఆల్మోస్ట్ ఎండిపోయింది. ఇంకా కుప్పలే కాలుతాయో కాలవో చూద్దాం. ఆల్మోస్ట్ ఎండిపోయింది, ఏం లేదు. ఆ చెట్టు నరకడం వల్ల ఎంత అందంగా ఉందో అసలు, బాగుంది మొత్తానికైతే.
భూమికి తగలకుండా వదిలినా కూడా
సరిపోతుంది.
పైపే.
అది మామిడి చెట్టు కొమ్మలు కట్ట కొట్టుకుందామక్క ఆర్పనికి. ఆర్పనికి.
అదే ముందు కాలని కాలితే అంత దూరం వదిలే మనం. కాలని ముందు
లబ్బర్ కూడా పెట్టాల్సింది, లబ్బర్ కూడా
పెట్టుని కాలితే దేవుని దయవల్ల అదో ఆరిపోతుంది.
లబ్బర్ కూడా పెట్టాలి.
భూమి నెమ్ముందే, అందుకు అది అట్లా తయారవుతుంది.
నెమ్ముంది ఇంకా, కాలే
కొంచెం ఏమైనా మంచం మంచాల మీద బిల్లలు బిల్లలు కాలే మనకు పని జరుగుతుంది.
పని జరుగుతుంది.
కాలంటే అట్లనే కాలుకుంటూ పోతుంది. ముందు కాలితే ఎంత దూరం పోయినా ఏం కాదులే. మన చేను మటుకు చుట్టూ గెనాల కాడ ఆడుకుంటుంటే సరిపోతుంది.
దాన్ని మేలు లెక్క ఇంకా పోతే వస్తుంది కొద్దిగా కొద్దిగా.
అదే అట్లా వచ్చిన మీద అవేనా కానీ యాప్ అయితే
మొన్నటి కాడికి ఇప్పుడు కొద్దిగా ఎండింది గడ్డి, అందుకనే వస్తుంది ఇది. ఇంకా ఓపిక లేక నిన్న గొడ్డెలు కూడా ఈడనే దాపెట్టిపోయినా నేను, దీంట్లోనే వేసిపోయినా. ఓపిక లేదు, జ్వరం తలిగింది. చెట్టు కొమ్మలు అయితే మొద్దులు సూపర్ ఉన్నాయి, లావు లావు ఉన్నాయండి. ఒకసారి చూడండి, ఇంత ఇంత లావు మొద్దులు. ఇంకా ఏడిగా ఓపిక లేదు ఇంకా నాకు. స్ట్రాంగ్ ఉన్నాయండి. కాయగా కుడాడి హై చనా, అవేక్ బి హై చనా దేక్ దరాంతి ఏ అంగడ బి. అలే. ఓపిక లేక ఇంకా గొడ్డెలు కూడా ఈయన దాపెట్టిపోయినాను ఆకులల్లో. ఇదిగోండి అమ్మా. లక్ష్మి అక్క మాత్రం ఫుల్ హెల్ప్గా ఉందండి నాకు, చాలా అంటే చాలా హెల్ప్గా ఉంది. కాలుతుందక్క? సార్లే, అంత మైన కాల్సింది చాలు ఇంకా. ఏ రంబే కత్తలతో బొర హోతాలే. ఆమెకే రంబే. సార్లే ఇంకా కాలుతుంది లెక్క, ఇట్టనే కాలితే మేలు ఇంకా. మా నాన్న రాని. ఈ రోజు అయితే కొద్దిగా అక్కడక్కడక్కడక్కడ కాలుతుంది ఇక్కడ. ఈ మైన్ కాలినా కూడా మనకి భూమి అనేది కానొస్తుంది. ట్రాక్టర్ అనేది బాగా దున్నుకొని పోతుంది అనమాట. మా జేజి కూడా అక్కడ ఉంది. మేము ఇంకా ఇవి మామిడాకు కొమ్మలు అయితే ముగ్గురికి మూడు తీసుకున్నాం. ఎందుకంటారా, అవి నిప్పుని ఆర్పడానికి అనమాట. వేరే వాళ్ళ పొలాలకు అట్లా పోయినప్పుడు ఆర్పడానికి. లక్ష్మి అక్క మాత్రం ఫుల్ సపోర్టెడ్గా ఉందండి నాకు, ఫుల్ సపోర్టెడ్. అందుకే ఈరోజు ఈ వర్క్ కాల్చే వరకు అయిపోతే ఇంకా బాధ ఉండదు మాకే.
లక్ష్మి, అక్కడికి.
పోదులే.
భద్రం, భద్రం, ఏంది మంటకాడికి వస్తావు?
తీరు మాడితే హెలేగా బావును. మేలక్క, మొన్నటి కాడికి ఈరోజు చాలా మేలు. ఏం బాధ ఉండదు.
ఆర్పాల్సిన ఏం పని లేదు.
అక్కడ చేలకు పోకుండా అంటే సరి.
ఇదో కాలుతుంది.
నీళ్ళే మనం కాలాలి.
నాకు కాలనిక్క. బావ कहाँ गए? अरे जले वासे जाते ने। జాగ్రత్త కో.
అదే అట్లా కాలుతాదని
ఆ కుప్ప కూడా ఏమన్నా ట్రై చేస్తావక్క ఇటొచ్చి?
దాని మీద పెడితే అదే అంటుకుంటుంది.
అదే.
అందుకు చూస్తానా నేను.
ఇట్లా పై పైన కాలుకుంటా పోయినా కూడా బాధలే.
పుల్లలు కూడా వేయాలి.
ఆ వైర్ ఏమన్నా?
ఏం కాదులే.
షాక్ తగులుతుందేమో.
అంత దూరం ఏం కాదులే.
ఆ? కోసి.
అది ముందు మనం ఫస్ట్ రోజు కొట్టినాం కాబట్టి
ఇది పట్టుకో.
తీయాలనా?
అది ఆన్లోనే ఉందిలే.
ఆ, పైకి వత్తాలా మనం?
ఇట్లా దొబ్బుతాక మళ్ళా ఇది వస్తే దానికి తగులుతుందేమో అని.
ఆహా, కింది మండ పట్టుకొని ఇటు బోల్తా కొట్టు. ఆహా, ఆహా, అటు పక్కది, అటు పక్కది. ఇక్కడ నేను పోతారా లేకుంటే. అది, అటు ఇగ్గుకొని రా, ఇగ్గుకొని రా. రైట్. అదే అంతా అంటుకుంటుందిరా. అంతా కాలినాక మళ్ళీ ఎగేయచ్చులే మనం. అది అట్లా చేసుకుంటే ఇంకా సరిపోతుంది.
మొత్తం వస్తుంది ఇంకా అది. हाँ है, मोटा मोटा हुआ, बड़ा है ये भाई, खिसाने भी आता नहीं है। కాయనేలా అది తీసుకో ఒకటి. దా. అందరం ఉంటే ఇంకా వాళ్ళకి పోకుండా సరిపోతుంది. हाँ, कहीं का आती है, उतनी दूर नहीं जाती। उनका घास ऊँची है। हाँ, వాళ్ళ గడ్డే ఇది, కలుపు తీసిన గడ్డి.
ये మొదలా हाँ है ने, तीन जने पकड़ को हूँ ढगा डालना, नहीं का तो जलता है वो।
మను, అది ఇప్పుడు కాలదు.
అది కా చూద్దాం.
చూద్దాము. పచ్చిగుంది, ఇట్లా ఎండి, అడ్డు ఈడ నీ కాళ్ళకాడ ఎండింది.
ఈడ మొద్దు ఉంది, లావు మొద్దు ఉంది.
అది మనం నిన్న కొడేలతో గుంజేసిందే.
అవును.
అది కాలదు, రేపైతే కాలుతాది.
ఇది ఈ మొద్దు ముగ్గురం పట్టుకొని అట్లా దొబ్బినామనుకో సరిపోతుందని. ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇప్పుడు నేను ఫ్రెష్గా స్నానం అయితే చేశాను. వచ్చిన వెంటనే అన్నం తిన్నాము. అన్నం తిన్న తర్వాత నేనైతే టాబ్లెట్ వేసుకొని చాయ్ చేసుకొని తాగేసిన. చాయ్ చేసుకొని తాగేసిన తర్వాత స్నానం అయితే చేసిన. స్నానం అయితే చేసేసి పెట్రోల్ పట్టించుకోలేదు. పెట్రోల్ పట్టించుకున్న తర్వాత బ్యాగ్ అయితే నాది బండి బ్యాగ్, సైడ్ బ్యాగ్ ఉంటుంది కదా, అదైతే బాగాలేదండి. దాన్ని చేంజ్ చేయించాలన్నమాట. ఈ బ్యాగ్ చూడండి ఎట్లా హోల్స్ పడ్డాయో. సో ఈ బ్యాగ్ని అయితే తీసి పెయింట్ చేసి కొత్త బ్యాగ్ అయితే వేయించాలి ఈరోజు. ఈరోజు శుక్రవారము, అందుకే బండికి పెట్రోల్ కొట్టించి ఇంకా బ్యాగ్ని అయితే చేంజ్ చేయించి వస్తాను.
మిషన్ తెచ్చిన వాళ్ళని.
ఫైనల్లీ కొత్త బ్యాగ్ అయితే వేయించేసాను.